Hi friends, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ప్రీవియస్గా వీళ్ళ షాప్ నుండి మనం వీడియోస్ అయితే షేర్ చేసినాం కదా. అయితే ఈ షాప్ని ఇక్కడ నుండి కొత్తగా చేంజ్ అయితే చేశారు. సో అడ్రస్ అయితే చెప్తున్నాను, మరి ఎక్కడో కాదు, ప్రీవియస్గా ఉన్న షాప్ ఆపోజిట్ బిల్డింగ్లో, అంటే బాబా కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో Shri Lakshmi Venkateswara cut pieces shop అయితే కొత్తగా ఓపెన్ చేశారు. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ నియర్ బై ఉంటే మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. వీలైతే వీళ్ళ షాప్కి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మంచి మంచి ఆఫర్స్ ఇచ్చారు, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే మాత్రం మంచి బెస్ట్ ఆపర్చునిటీ ఇది, సో యూజ్ చేసుకోండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వచ్చేస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Ladies choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాప్ కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. మా షాప్లో sarees తో పాటు ఫ్యాన్ షర్ట్లు, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, లుంగీలు, టవల్స్, టాప్స్, లెగ్గిన్స్, 3 పీస్ సెట్లు మా ప్రత్యేకత అండి. ఆ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఇస్తాము. ఈ లంగాలు, ఫాల్స్, లైనింగ్లు కూడా ఉంటాయి మా షాపులో. అమ్ముకునే వాళ్ళు షాప్కి డైరెక్ట్గా రండి.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారండి?
కాటన్ sarees అండి, Kalamkari cotton sarees,
Cotton sarees, Kalamkari cotton, మంచి గ్రేయిష్ కలర్ మీద మెజంతా పింక్ అండి, డార్క్, మొత్తం కలంకారీ ప్రింట్ అండి.
full కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు part madam.
Okay, super అండి, మంచిగా.
Pure cotton sari madam, 100% cotton, Kalamkari cottons, చిన్న చిన్న డిజైన్స్ అన్ని రకాలు వస్తాయి దీంట్లో.
Okay,
ఇదిగోండి madam colour chart.
colour chart, branded company అండి ఇవన్నీ.
Yanam branded company అండి.
ఓకే, సో కలర్స్ అయితే చూపిస్తున్నామండి. మీకు నచ్చిన శారీ అయితే చక్కగా పిక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. కొరియర్ చేస్తారు కదండి?
మినిమం 4 sarees మేడం.
మినిమం 4.
మినిమం 4 sarees తీసుకున్న వాళ్ళకి మనం కొరియర్ చేయగలం. 4 చీరలు కలిపి 1000 రూపాయలు మేడం ఆఫర్.
1000కి 4 చీరలు.
1000కి 4 చీరలు.
ఓకే,
ఈ 4 చీరలు పిక్స్ పెట్టడం ఏమి ఉండదు మేడం. డిజైన్స్ కలర్స్ మంచివి చూసి మేము ప్యాక్ చేస్తాం.
పంపిస్తారు.
ప్యూర్ కాటన్ కలంకారీ sarees 4 చీరలు 1000 రూపాయలు మాత్రం.
బ్లౌజ్ వస్తుందా లేకపోతే ఎట్లా?
బ్లౌజ్ రాదండి, pure cotton only sari.
Blouse రాదు, only sari. Okay
ఇదిగోండి కలర్ చార్ట్. ఇలా బండిల్స్ వస్తాయి, 20-20 చీరలు వస్తాయి మేడం బండిల్స్.
okay
wholesale అమ్ముకునే వాళ్ళు మీకు ఇన్ని బండిల్స్ కావాలంటే మేము ప్రొవైడ్ చేస్తాం madam.
okay.
5 sarees madam, hi-fi sarees, single colour only,
Hi-fi sarees. Okay, పట్టు వస్తుంది.
సిల్వర్ వస్తుంది శారీ మొత్తం. Silver weaving, complete silver weaving.
Okay, silver zari. Okay,
Light tomato షేడ్కి పెసర green border madam,
big border వచ్చేసిందండి అందులోను.
big border with weaving,
Only silver weaving and single colour.
single colour only.
Okay,
ఇదిగోండి శారీ పళ్ళు ఇలా వస్తుంది,
పళ్ళు
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. చిన్న కట్టు చెంగు వస్తుంది మేడం,
కచ్చెం కూడా మనకి లైన్స్ వచ్చాయండి, చక్కగా ప్లేన్ రాకుండా లైన్స్ అన్నమాట.
లైన్స్ వచ్చినాయి మేడం. బ్లౌజ్ పెద్దది వస్తుంది మేడం,
ఓకే,
పెద్ద బ్లౌజ్ వచ్చి చేతికి బార్డర్ వస్తుంది. సెల్ఫ్ బుటా వస్తుంది మేడం, లైట్గా సెల్ఫ్ బుటా వచ్చింది.
ఎంత పడుతుందండి అసలు?
ఇప్పుడు యూనిఫామ్స్కి మ్యారేజ్ ఫంక్షన్లకి బాగా అడుగుతున్నారు. ఈ శారీ కేవలం 500 మేడం, ఓన్లీ 500,
ఓన్లీ 500. కాకపోతే only single colour.
single colour. ఇదిగోండి మేడం, ఎన్ని చీరలు కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. ఆన్లైన్లో మినిమం 2 sarees తీసుకోవాలి మేడం, సిఓడి ఆప్షన్ లేదు.
ఓకే ఓకే.
పట్టు మేడం,
లైట్ వెయిట్ లో pattu sarees,
లైట్ వెయిట్లో పట్టు. ఇది కూడా single colour madam, only single colour.
only single colour.
ఇది కూడా పెసర గ్రీన్ టైప్లో షేడ్ ఉంది మేడం,
మనకి వీడియోలో అయితే గోల్డ్ కలర్ కనిపిస్తుందండి, బట్ రియల్ గా అయితే మనకి పెసర గ్రీన్ అన్నమాట.
పెసర గ్రీన్ కలర్ విత్ సిల్వర్ పళ్ళు.
పళ్ళు. ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఇప్పుడు చాలా మంది ఇలా సింగిల్ sarees తీసుకొని మనకి డాన్స్ పర్పస్ కి కానివ్వండి, గ్రూప్ ఫొటోస్ కి ఇట్లా తీసుకుంటున్నారండి. ఇప్పుడు వచ్చేది కూడా మనకి క్రిస్మస్, సంక్రాంతి కాబట్టి న్యూ ఇయర్.
శారీ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది blouse part madam,
blouse hands కి వచ్చేసరికి బోర్డర్ వస్తుంది.
సిల్వర్ బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, క్లాత్ చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ ఫస్ట్ టైం తెప్పించాం ఇలా సింగిల్ కలరు. ఒక చీర కేవలం 550 రూపాయలు మేడం, ఓన్లీ 550.
550. Okay
ఇది కూడా మీకు ఎన్ని sarees కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం మేడం, యూనిఫామ్ పర్పస్.
ఓకే.
ఈ పట్టు మేడం, కళాంజలి పట్టు.
కళాంజలి పట్టు.
ఇదిగోండి, శారీకి మీనా బుటా కూడా వస్తుంది మేడం.
ఓకే, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ అండి పళ్ళు, super colour combination
sari madam ఇది. ఈ మీనా బుటాలు అంటారు, కలర్ బుటాలు. మీనా buta వచ్చి చక్కటి బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ స్టైల్లో ఇచ్చాడు పైన.
Okay, కళాంజలి పట్టు అండి,
కళాంజలి పట్టు. దీని పళ్ళు part contrast పళ్ళు,
మంచి bright colour contrast. Okay,
చాలా సూపర్గా ఇచ్చాడు కలర్. ఇది blouse part madam.
blouse
Sari all over complete ఇలా ఉంటుంది మేడం. కట్ చెంగులు అయ్యే ఉండవు ఈ శారీస్కి, ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
all over
ఇది బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ వస్తుంది.
పెద్ద బ్లౌజ్ ఇస్తాడు, మొత్తం జగార్డు, కాంట్రాస్ట్ కలర్.
మొత్తం జకాడ్ లాగా వచ్చేసింది. ఓకే,
దీంట్లో 5 రంగులు అవైలబుల్ మేడం. గ్రే కలర్, పెసర green colour, violet colour, maroon colour, 5 colours available ఉన్నాయి. దీని ప్రైస్ ఇది మార్కెట్లో 6, 6.50 అమ్ముతున్నారు మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్ అసలు?
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలం 500 మేడం, ఓన్లీ 500.
500. ఓకే,
దీంట్లో ఈ సెకండ్ డిజైన్ మేడం,
ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఏ కావాలంటే తీసుకోవచ్చు. దీంట్లో
2 డిజైన్స్ అయితే చూపించారండి, ఏదైనా తీసుకోండి మీ ఇష్టము. Only 500, limited stock.
only 500. Kalanjali పట్టు, లిమిటెడ్ స్టాక్.
చూసిన వెంటనే ఆర్డర్ చేయండి, నేర్పింటి రండి, లేకపోతే మళ్ళీ మిస్ అవుతారండి ఐటమ్ అనేది. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మనం బ్రైట్ కలర్ చూసాము, ఇవి అయితే కొంచెం లైట్ షేడ్స్ లో కూడా ఉన్నాయండి.
ఫేషియల్ కలర్స్ మేడం ఇవి.
ఇప్పుడు ఈ కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు అసలు. మీకు అలా కావాలన్నా తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఇట్లా లైట్ షేడ్స్ అయినా తీసుకోవచ్చు అండి.
ఈ చక్కగా సిల్వర్ వీవింగ్ వచ్చింది మేడం.
మెంతి కలర్ కాంబినేషన్ అండి. మనకి వీడియోలో మస్టర్డ్ ఎల్లో కనిపిస్తుంది కానీ బట్ మస్టర్డ్ ఎల్లో కాదండి ఇది. Only 500 rupees.
Only 500. ఇదిగోండి పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్. ఓకే
పళ్ళు కూడా సిల్వర్ ఇచ్చాడు. బ్లౌజ్ పార్ట్ కూడా ఫుల్గా సిల్వర్ వస్తుంది మేడం, మొత్తం వీవింగ్ వచ్చింది.
ఓకే,
ఇవి కూడా ఇలా సెట్ వైజ్ మేము ఇస్తాం మేడం, ఓన్లీ 500.
ఎన్నైనా తీసుకోవచ్చు ఇక. ఓకే, వామ్ pattu sarees ఇవైతే ఫుల్ ట్రెండ్ అండి ఒకప్పుడు, మళ్ళీ ఆన్ ట్రెండ్కి వచ్చేసాయి. ఒక శారీ కూడా ఓపెన్ చేసినారండి.
చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంటుంది madam sari.
Big border, border లో కూడా డిజైన్ వచ్చేసి మీకు ఇదంతా శారీ అండి. ఫ్లోరల్ జరీ మొత్తం ప్రింట్ కాదు అసలు ఇది,
ఫుల్ జరీ మేడం. ఇది పళ్ళు పాటు, కాంట్రాస్ట్ బార్డర్ పళ్ళు వచ్చింది.
పళ్ళు. ఓకే,
శారీ అంతా ఇలా ఉంటుంది మేడం.
శారీ మొత్తం సూపర్ అండి.
బిగ్ బార్డర్ వచ్చేసిందండి. చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కైనా తీసుకోవచ్చండి, ఆర్ ఎల్స్ శారీగా కూడా ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, బుటీస్ వచ్చి బిగ్ బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్ పార్ట్ ఇది గోల్డ్ ప్రింట్ టైప్ లో వచ్చిందమ్మా. ఇదేమో బార్డర్, బిగ్ బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చేసి అసలు ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఈ శారీ మార్కెట్ లో 1500 ఉంది మేడం. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో 1+1 ఆఫర్ మేడం. 1500కి 2 చీరలు.
1500కి 2 చీరలు.
2 చీరలు ప్యూర్ వామ్ పట్టు మేడం, ఇమిటేషన్ కాదు ఇది, ప్యూర్ వామ్ పట్టు.
ఓకే
చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది మేడం శారీ మాత్రం.
ఓకే,
చాలా లైట్ వెయిట్ వచ్చింది చీర కూడా.
మీకు ఇవన్నీ కలర్స్.
దీంట్లో ఎన్ని colours designs madam, mix lot ఇది. దీంట్లో స్పెషల్ గా ఏ డిజైన్ కి కలర్స్ రావు. 2 చీరలు 4 చీరలు అలా ప్యాక్ చేసి పంపిస్తాం మేడం. పిక్స్ పెట్టడం అనేది ఉండదు దీనికి. మిక్స్ లాట్ కాబట్టి మనకి 2 చీరలు 1500.
ఓకే,
డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
చక్కగా small borders, big border, medium border ఏదైనా తీసుకోవచ్చండి.
అన్ని రకాలు వస్తాయి మేడం.
1500కి 2 చీరలు, 1+1 ఆఫర్.
2 చీరలు
సో క్లియర్ కట్ గా చూపిస్తున్నాము. నచ్చిన వెంటనే వామ్ పట్టు.
ప్యూర్ వామ్ పట్టు మేడం,
ఇది వచ్చేసరికి గోల్డ్ బార్డర్ అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సూపర్ కలర్ అండి అసలు ఇవి. ఓకే, ఏవైనా 1500కి 2 చీరలు.
ఫ్యాన్సీ చీరలు మేడం.
లైట్ వెయిట్ లో మనకి ఫ్యాన్సీ sarees అండి, పార్టీ వేర్ పర్పస్.
బాగా లైట్ వెయిట్ ఉందండి, పార్టీ వేర్ కి బాగుంటాయి. Full light weight madam.
మంచి కనకాంబరం షేడ్ సీక్వెన్స్ లాగా వచ్చిందండి ఇది. వర్ష అంతా కూడా వేవీ స్టైల్ వచ్చేసింది. స్మాల్ బార్డర్, సిల్వర్ బార్డర్ కదా.
శారీ లోపల హాఫ్ వరకు ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే
బ్లౌజ్ మాత్రం ఇలా ప్లెయిన్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి, ప్లెయిన్ వచ్చి చేతి బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉండవు ఏ డిజైన్లో కూడా. ఇవి కూడా మిక్స్ లాట్లో వచ్చినాయి మేడం,
దేనికి దానికి డిజైన్ సపరేట్.
సపరేట్గా వచ్చినాయి.
ఓకే, సో చూసుకోండి, దేనికి దానికే మనకి డిజైన్ సపరేట్. ఇది చూసారా, మనకి బార్డర్ లో అయితే థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. లైక్ క్యాట్లాగ్ పీసెస్ లాగా అనమాట. ఏ పీస్ కాపీస్ వేయండి, మళ్ళీ అదే డిజైన్ లో మనకి కలర్స్ కావాలి అట్లయితే లేవండి.
ఇంకా డిజైన్ చూపిస్తున్నాను.
సో అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, కొరియర్ కూడా చేస్తారండి. సో నియర్ బై ఉంటే రండి, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా రావచ్చు అండి. ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలని స్టార్ట్అప్ లో ఉన్న వాళ్ళు కూడా రావచ్చు అండి. వీళ్ళ దగ్గర తక్కువ ప్రైజెస్ లో కొంచెం క్వాలిటీ బాగుంటుందండి.
ప్రైస్ చెప్పారండి ఇది?
రెండు చీరలు 1000 రూపాయలు మేడం.
రెండు చీరలు 1000 రూపాయలు.
2 sarees 1000 rupees only.
Okay.
Plazo sets,
Palazzo sets 3 piece set.
3 piece set, M and L sizes available madam.
Okay okay.
ఇది ఎం సైజ్ మేడం,
కలర్ అయితే భలే ఉందండి, కలర్ సూపర్ అసలు. M size.
M size. ఇదిగోండి దీని ప్యాంట్, ప్లాజా ప్యాంట్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇది చున్నీ మేడం.
దుప్పట
దుప్పటా కూడా పెద్దదే వస్తుంది మేడం, చిన్నది రాదు.
డబల్ షేడ్ అండి, మళ్ళీ అందులో బాగుంది.
డబల్ షేడ్ వచ్చి ఇలా వస్తుంది.
సో ఇక ఓవరాల్ గా dress లుక్ ఇదనమాట.
3 పీస్ సెట్లు, ప్లాజా సెట్లు, కాలేజ్ గోయింగ్ పిల్లలకి ఎం సైజ్ మేడం.
ఓకే.
ఇది ఓన్లీ ఎం సైజ్ ఇది.
ఓన్లీ ఎం సైజ్ వస్తుంది ఇది. ఓకే.
ఇదిగోండి ప్లాజా ప్యాంట్ ఇది.
ఈ dress అయితే ఎం సైజ్ అండి. ఇంకా సైజెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఎల్ ఉన్నాయి మేడం, ఎంఎల్ రెండు సైజులే ఉన్నాయి.
సో ఎల్ ఉంది, ఎం ఎల్.
ఇది దుప్పటా మేడం,
దుప్పట ఎంత పడుతుందండి ఇది?
కేవలం 399 రూపాయలు మేడం, ఓన్లీ 399.
399. ఓకే.
ఇదిగోండి కలర్స్ మేడం,
ఓన్లీ 399 రూపీస్ అండి. సో చూస్తున్నారు కదా, ప్లాజో సెట్ లో 3 పీస్ సెట్ అండి. మనకి టాప్, బోటం, దుప్పట మూడు కలిపి 399 రూపాయలు అండి.
99 రూపాయలు కేవలం.
స్పెషల్లీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రావచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఆ రెండు డ్రెస్సులు తీసుకుంటే కొరియర్ చేస్తాం మేడం.
ఇవన్నీ కలర్స్ మినిమం ఒక రెండు తీసుకోవాలి.
మినిమం 2
వీటిల్లో collar neck, round neck, front yoke part అన్ని వచ్చాయండి.
అన్ని రకాలు వస్తాయి మేడం.
మీరు చక్కగా చూసుకొని తీసుకోవడమే అండి. ఇది ఎల్లా?
ఇది ఎల్ సైజ్ మేడం.
ఓకే.
ఇది ప్యాంట్ మేడం, ప్లాజా ప్యాంట్ ఇది.
ఓకే. బాటమ్ వస్తుంది, టాపు, బాటమ్, Dupatta.
ఇది dupatta.
Okay.
Only 399, M and L sizes available. మీకు బండిల్స్ కావాలన్నా ఇస్తాము అమ్ముకునే వాళ్ళకి. ఇలా 20-20 పీసులు బండిల్ ఉంటుంది మేడం. కస్టమరైజేషన్ కోసమే ఈ రేటు పెట్టాం మనం. Only 399, M and L sizes available.
Only 399. Okay.
Shirts madam,
Men's wear.
men's wear, college పిల్లలకి బాగుంటాయి. ఇది M size madam, ఇది M size.
Okay. M size. Okay.
Plain shirts ఉన్నాయి చక్కగా, ఎమ్ full hands వస్తుంది, ప్యూర్ కాటను.
Full hands,
చక్కగా దీన్ని కస్టమరైజేషన్ కూడా చేసుకోవచ్చు మా దగ్గర తీసుకెళ్ళి. చాలా ఆఫర్ రేట్లో పెడుతున్నాం మేడం. ఇది ఎల్ సైజు, ఇది ఎమ్, రెండు సైజులే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఎల్ సైజ్ ఇది. ఓకే. ఓకే.
ఎం అండ్ ఎల్
ఓకే. ఈ రెండు మనం చూపించినవి అయితే ప్లేన్ వచ్చాయి.
ప్లెయిన్ వచ్చినాయి. దీంట్లో ఇలా కలర్స్ వస్తాయి మేడం.
ఈ ప్లేన్ లో కలర్స్.
కలర్స్ 6-7 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
కేవలం ఈ రెండు షర్ట్లు 500 మేడం.
రెండు షర్ట్స్ 500.
500 ఓన్లీ. ఈ షర్ట్ ఒకటే మీకు మార్కెట్లో 500 ఉంది.
ఎమ్ ఎల్.
మనం 1+1 ఆఫర్ ఇస్తున్నాము. ఒక్కరోజే sale madam. M and L రెండు షర్ట్లు 500.
ఓకే, ఇప్పటిదాకా మనం ప్లెయిన్ షర్ట్స్ చూసాం కదా, ఇవి చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి.
చెక్స్ ప్యాటర్న్ డైలీ వేర్కి బాగుంటాయి.
Okay,
కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అందరికీ సైజ్ సరిపోతుంది. ఎం సైజు చక్కటి size madam. Full hands, pure cotton shirt, pure cotton, చక్కగా స్ట్రైట్ కట్ వస్తుంది.
full hands, pure cotton. ఇప్పుడు వచ్చేది కూడా summer.
ఇదిగోండి, దీంట్లో ఎల్ కూడా చూపిస్తున్నాను సైజు. ఇది ఎల్ మేడం,
ఓకే, ఎల్
ఇది ఎంఏ మేడం, ఇది ఎల్,
ఎం వస్తుంది, ఇదైతే ఎల్. ఇది రీసెంట్ గా మనకి అమరన్ మూవీలో కూడా వచ్చిందండి. ఫుల్ ట్రెండ్ అసలు ఇది.
L size madam.
Price రెండు 500.
రెండు షర్ట్లు కేవలం 500 మేడం.
ప్లేన్ అయినా తీసుకోండి, చెక్స్ అయినా తీసుకోవచ్చు, రెండు.
చెక్స్ అయినా తీసుకోవచ్చు. ఫుల్ రేంజ్ ఉంది మన దగ్గర. రెండు షర్ట్లు 500.
Okay
ఇదిగోండి, స్టాక్ ఫుల్గా ఉంది మేడం. సేల్ మాత్రం 1 day sale. M and L రెండు షర్ట్లు కేవలం 500.
ఓకే
కస్టమరైజేషన్ బాగుంటుంది. సేల్స్ వాళ్ళు కూడా తీసుకెళ్ళచ్చు. ఈ రేటుకి 450, 500 అవలేలుగా అమ్ముకోవచ్చు. మనం ఇచ్చేది మాత్రం ఒక షర్టు 250 రూపాయలు. ఆన్లైన్లో కావాలంటే రెండు షర్ట్లు మినిమం తీసుకోవాలి. రెండు సైజులు తీసుకోవాలి madam, M and L madam.
okay
Light weight పట్టులో శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటా వస్తుంది.
ఓకే
ఇది
ఓకే. ప్రింటా లేకపోతే బుట్ట వీవింగే?
బుటా బుటా మేడం, వీవింగ్. శారీ మొత్తం వీవింగ్, వీవింగ్తో పాటు డిజిటల్ ప్రింట్ వస్తుంది madam.
ఓకే, digital print. Okay,
border కూడా చిన్న బార్డర్ అడుగుతున్నారు, ఇది స్మాల్ బార్డర్ మేడం.
మనకి శారీ కలర్ కూడా డ్యూయల్ షేడ్ అండి.
డ్యూయల్ షేడ్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ వస్తుంది.
అవును, లైట్ అండ్ డార్క్ బాగుంది.
ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
ఇక ఇది పళ్ళు పాట అండి. పళ్ళు కూడా ఇలా వచ్చాయన్నమాట టాజిల్స్.
టాజల్స్ వచ్చినాయి పళ్ళు కూడా.
ఓకే,
ఇదిగోండి శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ.
ఇది ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది స్మాల్ బార్డర్ చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ వేర్ కంప్లీట్గా ఇదైతే ఇప్పుడే వచ్చిందండి షాప్లో కొత్త ఐటమ్ అనమాట.
శారీ
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ పార్ట్
ఓకే,
మొత్తం వస్తుంది మేడం, జకార్డ్.
ఎంత పడుతుందండి?
ఈ శారీ కేవలం 950 రూపాయలు మేడం మన లక్ష్మీ వెంకటేశ్వరరావు, ఓన్లీ 950.
950. ఓకే,
ఇదిగోండి, దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. బిస్కెట్ కలర్, పిస్తా గ్రీన్ కలర్, కనకాంబరం, లైట్ వంగపూ రంగు, onion colour, Lux green madam.
Lux green మనకి వీడియోలో.
దాదాపు 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
క్లాత్ మాత్రం బాగా లైట్ వెయిట్ వచ్చి మెత్తగా ఉంటుంది మేడం క్లాత్ కూడా. కేవలం 950 రూపాయలు మేడం.